Jagan పథకాలన్నీ ఒక ఏడాది ఆపితే నలభై ఐదు వేల కోట్లు మిగులుతాయి.
హుహు. హ్మ్.
అది అసలు పాయింట్ ఇక్కడ.
హ్మ్.
నలభై ఐదు వేల కోట్లు మిగిల్చడం, అందులో ఇవన్నీ కూడా నడుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెన్షన్లు ఒక్కటే పెంచితే అది ఇమ్మీడియట్ కాబట్టి నడుస్తుంది.
అది తప్పదు ఇంకా చ ఆపలేరు గదా! అది. హ్మ్.
అప్పటికే భారం పడింది, దాదాపుగా పదిహేను వెయ్యి కోట్లు ఎంత పెరిగినట్టుంది కదా భారం, వెయ్యి పదిహేను వందల కోట్లు ఓ భారం పడింది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఓ పక్కన ఇసుక సంబంధించిన డబ్బులు రావట్లా, మద్యానికి సంబంధించి రేపో మాపు తగ్గించకపోతే జనాలు తిరగబడతారు కాబట్టి అది చేయాలి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఈ లోపుగా మిగతా అవి ఏవైతే లాంగ్ స్టాండింగ్ పథకాలు రోడ్డు మీదకి రారు వీళ్ళైతే.
అవును. హ్మ్.
తల్లులు ఏం రోడ్డు మీదకి వస్తారు, బిడ్డలు ఏం రోడ్డు మీదకి వస్తారు, కాపు నేస్తం వాళ్ళు ఏమొస్తారు, బీసీ నేస్తం వాళ్ళు ఏమొస్తారు?
హ్మ్. హ్మ్.
పేపర్లో రాసుకుంటే ఇప్పుడు పోయేది ఏం లేదు. ఇంకోటి ఎలక్షన్స్ ఎప్పట్లో ఏం లేవు.
హ్మ్. హ్మ్.
మేబీ స్థానిక ఎన్నికలకు ముందే ఏమైనా ఇస్తారేమో అనుకుంటున్నా ఇవన్నీ.
కానీ అదే గనం చేస్తే మళ్ళీ అక్షరాస్యత శాతం ఏమైనా తగ్గిపోదా ఈ ఏడాది ఇంకా? ఈ ఐదేళ్ళు?
ఇప్పుడు jagan టైంలో అంత కరెక్ట్గానే జరిగింది అనుకున్నాం. నిన్న లోకేష్ ఏం చెప్పారు, డెబ్బై ఐదు వేలు సంఖ్య తగ్గిందని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు నాలుగు లక్షలు పెరిగిందని చెప్పారు.
హ్మ్.
jagan టైంలో ఇచ్చిన రిపోర్టు నాలుగు లక్షలు పెరిగిందని చెప్పారు.
హ్మ్.
కాదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పోలిస్తే డెబ్బై ఐదు వేలు తగ్గారు అని నిన్న ఆయన చెప్పారు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ప్రభుత్వాలు ఇచ్చే లెక్కలు తప్పించి మనకెట్ట తెలుస్తాయి ప్రాక్టికల్గా?
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమి చెప్పరు అది, లేదా అడిగినా కూడా జనం పెరుగుతున్నారనే చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఎట తెలుసుద్ది మనకి?
అంటే స్కూల్లు విలీనం చేయడం గూడా ఒక కారణం గాదా దానికి?